టాప్స్ లో స్టార్టింగ్ ఎంత నుంచి అండి?
ఇది తొంభై తొమ్మిది రూపాయల నుంచి ఉంటుందమ్మా.
ఇది ఇది ఎంత పడుతుందండి?
ఇది కూడా కేవలం తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఇది కూడా తొంభై తొమ్మిది అండి. ఇది ఇంకా బాగుందండి, క్వాలిటీ బాగుందండి ఇది.
ఇది కూడా ఇది కూడా కేవలం వన్ ఫార్టీ నైన్ అండి, మూడు వందల నలభై రూపాయలు మాత్రమే అండి.
ఇక్కడ త్రీ పీస్ సెట్స్ స్టార్టింగ్ రెండు తొంభై నుంచే ఉన్నాయండి. ఇది ఎల్ సైజ్ ఉందండి, డబుల్ ఎక్స్ఎల్ అంత వచ్చిందండి.
చాలా బాగా ఇచ్చాడు మీకు.
కలర్ చార్ట్ చూడండి, బాగుందండి, పార్టీ వేర్ వచ్చిందండి. ఇక్కడ ఎల్ ఎక్స్ఎల్ కూడా double X L triple X L ఉన్నాయండి.
Rate rate high fancy party wear చాలా పెద్ద ఇచ్చాను.
Dupatta చాలా పెద్ద ఇచ్చాడండి.
ఇది
ఈ మోడల్ ఇంకా ఎక్సలెంట్ అండి, చాలా బాగా ఇచ్చాడండి, ఎక్సలెంట్ అండి దుప్పటా.
మొత్తం వర్క్ వస్తుంది, ప్రింట్ పన్నెండు కలర్స్ వస్తాయండి.
పన్నెండు పన్నెండు కలర్స్ అండి. వెస్ట్రన్ ఫ్రాక్స్ లో మోడల్స్ అండి చూడండి. త్రీ పీస్ సెట్ లో ఇవన్నీ మోడల్స్ అండి.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దగ్గరండి. ఈరోజు మనం కుమార్ గార్మెంట్స్కి వచ్చాం. ఈ షాప్లో all womens wear wholesale and రిటైల్గా sale చేస్తారండి. షాప్ అడ్రస్ వచ్చేసి Rajahmundry Thadithota M G C cloth market, shop number రెండు వందల ఇరవై ఎనిమిది, కుమార్ గార్మెంట్స్. ఇక్కడ షోరూమ్ టేస్ట్ పైన క్వాలిటీలో టాప్ తొంభై తొమ్మిది రూపాయల నుండి మోడల్స్ ఉన్నాయండి. Tops, three piece sets, two piece sets, leggings, party wear dresses, western frocks, co-ord sets, ఇలా అన్ని మోడల్స్ ఫైన్ క్వాలిటీలో ఉన్నాయండి. ఎక్కడ ఎవ్వరు ఇవ్వని ఇవ్వలేని నమ్మలేని కాస్ట్లో ఉన్నాయండి. ముందు వీడియోలో టాప్స్ తొంభై తొమ్మిది రూపాయల నుండే ఉన్నాయి. ఆ వీడియో చూడని వారు ఉంటే లింక్ కామెంట్ బాక్స్లోని అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, చూడండి. ఈ వీడియోలో త్రీ పీస్ సెట్స్ రెండు వందల తొంభై రూపాయల నుండే ఉన్నాయండి. ఫైన్ క్వాలిటీలో డైలీ వేర్ నుండి పార్టీ వేర్ వరకు అన్ని మోడల్స్ ఉన్నాయి. Co-ord sets, western wear, party wear dresses, చున్నీలు ఇరవై ఐదు రూపాయల నుండి, లెగిన్స్ తొంభై తొమ్మిది రూపాయల నుండి ఉన్నాయండి. ఆ మోడల్స్ అన్నీ ఈ వీడియోలో చూద్దాం. షాప్స్ వాళ్ళకి, ఆన్లైన్ రీసేలర్స్కి కాస్ట్లు మోడల్స్ అయితే చాలా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. ఇంకా స్పెషల్ అంటే సింగిల్ పీస్ కూడా సేల్ చేస్తున్నారండి. సింగిల్గా తీసుకునేవారు వీడియోలో చెప్పిన కాస్ట్ల పైన యాభై రూపాయలు, వంద రూపాయలు ఎక్స్ట్రా ఉంటుందండి. గమనించండి, బార్గెనింగ్ అయితే ఉండదండి. ఎందుకంటే అంత తక్కువ మార్జిన్తో వీళ్ళు సేల్ చేస్తున్నారు కాబట్టి అండి. మీకు అడ్రస్ ఇంకా తెలియకపోతే స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాల్ చేస్తే వాళ్ళే వచ్చి రిసీవ్ చేసుకుంటారండి. ఇప్పుడు మోడల్స్ అన్నీ చూద్దాం రండి.
మాది కుమార్ గార్మెంట్స్ అండి. ప్రొపరేటర్ వచ్చి సందీప్ కుమార్ అండి. మాది ఎంజీసీ మార్కెట్లో shop number two twenty eight అండి, మహాత్మా గాంధీ హోల్సేల్ కాంప్లెక్స్ అండి. ఆ కాంప్లెక్స్లో రెండు వందల ఇరవై ఎనిమిది అండి షాప్ నెంబర్. అదే కుమార్ గార్మెంట్స్ అండి, కుమార్ గార్మెంట్స్. మా అడ్రస్ వచ్చి ఇవ్వండి, ప్యూర్ కాటన్ వస్తుంది. ప్యూర్ కాటన్ వచ్చి హాఫ్ వైట్ వస్తుంది, క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్ వచ్చి మీకు చూడండి, వర్క్ కూడా మీకు బార్డర్ వర్క్ వస్తే వస్తుందండి.
వర్క్ బాగా ఇచ్చాడు.
వర్క్ అండి, థ్రెడ్ వర్క్ వస్తుంది మీకు అంతా కూడా. మూడు వందల నలభై రూపాయలు మాత్రమే అండి. ఇది మూడు వందల నలభై రూపాయలు మాత్రమే అండి.
ఇది మూడు నలభై అండి. ఓకే,
ఇది చూడమ్మా, టూ పీస్ సెట్ వస్తుంది ఇలాగా. కాళ్ళు వచ్చి అలా టాప్ వచ్చి ఇలా టూ పీస్ సెట్ ప్లాజో వస్తుంది, అలా అలా వస్తుంది.
ఇది కార్డ్ సెట్ లోకి వచ్చిందండి. ఈ సంవత్సరం ట్రెండింగ్ మోడల్ అండి కార్డ్ సెట్. ఈ కార్డ్ సెట్ మోడల్ వచ్చిందండి చూడండి. కార్డ్ సెట్ లో చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇది ఒక మోడల్ వచ్చిందండి, బాగుందండి మోడల్. వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయండి.
ఇగమ్మా
మనం కేవలం ఇది ఒకటి చూస్తున్నాం.
ఇది వచ్చి మూడు వందల తొంభై రూపాయలు అండి. అది కానీ ఇది కానివ్వండి, అది ఇలా డార్క్ కలర్ కానీ అలాగా.
ఇదిగోండి వీటిలో డిజైన్స్, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. ఈ డిజైన్సే కాదండి, ఇంకా క్వాలిటీలో కూడా ఉన్నాయండి. కార్డ్ సెట్ లో చాలా మోడల్స్ కూడా ఉన్నాయండి.
ఇది రేటు విలువ వచ్చింది చూడడం మీద రెండు వందల ఇరవై రూపాయలు మాత్రమే అండి.
రెండు ఇరవై అండి.
రెండు ఇరవై ఏ ఆఫర్లో వచ్చిందమ్మ ఇది రెండు వందల ఇరవై రూపాయలు మాత్రమే కేవలం. సైజు కూడా వచ్చి మీకు double X L, X L, triple X L వస్తాయమ్మా.
బాగుందండి.
రెండు వందల రూపాయలు మాత్రమే అండి.
ఇలా వస్తుంది. ఓకే.
ఇక కలర్స్ కూడా మీకు నాలుగు కలర్స్ వస్తాయి ఇందులో. పెసరపచ్చ ఒకటి అండి, ఇలా బ్లాక్ ఒకటి అండి, ఇలా మెరూన్, డార్క్ గ్రీన్ అండి.
Dark green.
Three piece సెట్లు వస్తాయమ్మా. స్టార్టింగ్ మన దగ్గర వచ్చి మూడు వందల నలభై రూపాయలు.
ఓకే.
చున్నీ కూడా షిఫాన్ చున్నీ వస్తుంది. ఫ్రంట్ అండి ఇది ఇలాగా మూడు వందల నలభై రూపాయలు మాత్రమే అండి.
త్రీ పీస్ సెట్ మూడు నలభై నుండే ఉన్నాయండి ఇక్కడ.
అవునండి. ఇది లైట్ సెట్ అండి.
బాగుందండి.
ఇవి వచ్చి డార్క్ సెట్లు అండి. డార్క్ సెట్ కూడా మీకు ఒకటి ఓపెన్ చేస్తాను నేను.
చూడండి, ఇదిగోండి ఇలా త్రీ కలర్స్ అండి సెట్కి త్రీ కలర్స్.
త్రీ కలర్స్ అండి. అది కూడా X L, double X L, triple X L వస్తుందమ్మా. ఇవ్వండి, అది లైట్ సెట్, ఇది డార్క్ సెట్ అమ్మా. ఇవ్వండి, ఇది డిజిటల్ ప్రింట్ వస్తుందండి. లైట్ వెయిట్ అండి, చాలా చక్కగా వస్తాయండి ఇవి కూడా. ఇవ్వండి, షిఫాన్ చున్నీ వస్తుందండి. ఇలాగ వచ్చి మీకు బార్డర్ వర్క్ వస్తుందండి. పైన టాప్ ఏదైతే ఇచ్చాడో ప్యాంటుకి బాటమ్ అలా వస్తాడండి.
ప్యాంట్కి టాప్ ఏదైతే అదే బార్డర్ వర్క్ ఇచ్చాడండి.
ఇదిగోండి బాటమ్ అండి ఏమండి వస్తుందండి.
ఇది బాటమ్ వస్తుంది ప్లెయిన్, దుప్పటా ఇలా ప్లెయిన్ వస్తుందండి.
ఇలా దుప్పట్ట అండి, ఇది త్రీ పీస్ సెట్ అండి.
ఇలా ఉంటుందండి. త్రీ పీస్ సెట్ అండి. Three by four hands, hands కూడా ఇలా బాటమ్ కలర్ ఇచ్చాడండి.
కానీ ఇది ఇది కూడా కేవలం మూడు వందల నలభై రూపాయలు మాత్రమే అండి.
ఇది మూడు నలభై పడుతుందండి.
మూడు నలభై అండి. అండి ఇందులో మీకు తక్కువలో కూడా ఉన్నాయమ్మా. ఇదిగోండి, తక్కువలో స్టార్టింగ్ రేట్ అండి ఇది రెండు వందల తొంభై రూపాయలు అండి.
ఓకే.
ఇదిగోండి,
ఇక్కడ మనకు ఉండడం అయితే మాత్రం టూ రెండు వందల తొంభై నుండే ఉన్నాయండి.
రెండు వందల తొంభై రూపాయల నుంచి అండి.
త్రీ పీస్ సెట్లు రెండు వందల తొంభై నుండి ఉన్నాయండి.
ఇదిగోండి, ఇలా మూడు నలభై అండి.
మనం చూసింది మూడు నలభై అండి.
ఇదిగోండి, ఇలా స్టైప్స్ వస్తాయండి.
ఓకే.
Pant మీకు stripes pure కాటన్ స్టైప్స్ వస్తాయండి.
pure cotton వచ్చిందండి.
చున్నీ కూడా ప్యూర్ కాటన్ వస్తుంది. దుప్పట్ట ఇది చాలా చక్కగా దుప్పట వచ్చిందండి.
ఓకే. దుప్పటా కూడా చాలా పెద్ద వచ్చింది చూడండి.
ఇలా బార్డర్ వర్క్ వస్తుంది.
ఇది రెండు తొంభైలో వచ్చేస్తుందండి.
రెండు వందల తొంభై రూపాయలు అండి.
ప్యూర్ కాటన్ వచ్చింది రెండు తొంభైలే అండి.
తొంభై అండి.
ఇక్కడ త్రీ పీస్ సెట్స్ స్టార్టింగ్ రెండు తొంభై నుంచే ఉన్నాయండి.
కానీ కలర్ కూడా మీకు చాలా చక్కగా ఉంటాయండి అన్ని కూడా.
మంచి కలర్స్ వచ్చాయండి
బ్లూ కలర్ కానీ, పెసరపచ్చ కానివ్వండి, గ్రే కలర్ కానివ్వండి, ఇలా పింక్ కానివ్వండి, ఇలా వస్తాయండి ఇవన్నీ కూడా.
చూడండి. ఇది కలంకారీ డిజైన్ ఎంత బాగుందో, చాలా బాగుందండి కలంకారీ డిజైన్.
ఇవ్వండి, ఇలాగండి. అలా మీకు దగ్గర పదహారు వందల దాకా ఉందమ్మా. ఇదిగోండి, ఇది వచ్చి మూడు వందల యాభై రూపాయలమ్మా. అంటే దేని దానిగా ఉంటుందండి.
అవునండి,
కాకపోతే మనకి చూపిస్తాం శాంపిల్, ఇది కేవలం శాంపిల్ మాత్రమే చూపిస్తాం.
అవునండి. శాంపుల్ చూస్తున్నాం కదా.
మోడల్స్ వచ్చి మీకు ఒకదాని మించింది ఒకటి ఉంటుందండి. వచ్చిన డిజైన్ రాదండి, వచ్చిన మోడల్ రాదండి. చూసారండి, ఇది హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది నీట్గా, చక్కగా షిఫాన్ చిన్న వస్తుంది. ఇది కౌంటింగ్ కూడా టూ మీటర్స్ ఈజీగా వస్తుందండి. ఇవ్వండి, ఇవ్వండి ఇలా వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది.
అవునండి. వీటిలో కలర్స్ అండి
ఇది మూడు ఎనభై, మూడు వందల ఎనభై అండి.
మూడు ఎనభైలో అండి.
ఇదిగోండి మీరు, ఇది ప్లాజో కూడా చాలా చక్కగా ఇదిగోండి చూసారు, ఇది ఎంత ఎంత నీట్గా ఉంది చూసారండి ఇది. ఇదిగోండి కలర్ కూడా మీకు ఇదిగోండి నాలుగు కలర్స్ వస్తాయమ్మా, మూడు సైజులు వస్తాయమ్మా,
ఓకే. మూడు సైజులు సెట్ నాలుగు కలర్స్ వస్తాయి.
నాలుగు కలర్స్ వస్తాయమ్మా. ఇలా మూడు డబుల్ ఎక్స్ఎల్ అమ్మా, మూడు సైజులు.
మూడు సైజులు ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వస్తాయి. మూడు సైజులు వస్తాయి.
రియల్లో థ్రెడ్ వర్క్ అండి. మీకు సైడ్ కటింగ్ సైడ్ కూడా వర్క్ వస్తుంది, side border plus body work కూడా థ్రెడ్ వర్క్ వస్తుందండి.
అవును, work వచ్చిందండి. నెక్ కూడా నీట్గా వర్క్ వచ్చిందండి. బాగుందండి మోడల్ బాగుంది.
నేర నేర కట్ వస్తుంది, అది
త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చిందండి. నెట్ మీద వర్క్ చున్నీ వచ్చిందండి. ఈ విధంగా వర్క్ వస్తుంది.
చిన్న వస్తుంది. కేవలం మూడు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే అండి ఇది.
ఇది బాటమ్, బాటమ్ కూడా చూడండి, కాళ్ళకి ఇలా వర్క్ వచ్చిందండి.
ఇవ్వండి. ఇది డార్క్ ఇది డార్క్ అసెట్ అండి.
ఇలా సెట్ వస్తుంది.
ఇది dark asset, black, green, olive green, maroon.
ఉమ్, ఉమ్, ఉహుం.
అందులోనే లైట్ అసెట్ కూడా ఉందమ్మా. ఇవ్వండి, ఇది లైట్ అసెట్, డార్క్ అసెట్ అండి.
ఓకే.
ఇందులో నాలుగు డిజైన్లు ఉన్నాయండి.
ఉమ్. ఒక్కో సెట్కి ఒక్కో డిజైన్, అలా వేరే వేరే డిజైన్లు ఉన్నాయండి.
ఒక డిజైన్. ఓకే ఓకే అవునండి, పార్టీ వేర్ అండి.
ఇది పార్టీ వేర్ వచ్చిందండి. ఓకే.
ఇలా ఫుల్ వర్క్ వస్తుందమ్మా, థ్రెడ్ వర్క్.
ఉమ్, ఉమ్.
చున్నీ కూడా మీకు కట్ వర్క్, మొత్తం బార్డర్ వర్క్ వస్తుందమ్మా. బార్డర్ వర్క్ వచ్చి బుటా వర్క్ వస్తుందమ్మా.
కట్ వర్క్ బార్డర్ వచ్చింది. ఉమ్.
ఇవన్నీ ఇలా బుటా వర్క్ అండి, బార్డర్ వస్తుందండి.
కట్ వర్క్ బార్డర్ వచ్చిందండి. బాగుందండి.
బుట్ట బుటా వర్క్ వస్తుంది చున్నీ అంతా కూడా. ఇవన్నీ ఇందులోనా ఇవి ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వస్తాయండి ఇందులో.
ఉమ్. ఈ టాప్ చూడండి, చాలా బాగుందండి. త్రీ పీస్ సెట్ ఇది బాగుందండి. ఉమ్,
ఇవన్నీ కూడా పార్టీ వేర్లు అండి. కలర్స్ కూడా పార్టీ వేర్ కలర్స్ వస్తాయండి.
ఉమ్.
రేర్ కలర్స్ అండి ఇవన్నీ. ఆనియన్ కలర్ కానివ్వండి, ఇలా గ్రే అండి, పింక్ అలా వస్తాయండి ఇవన్నీ కూడా.
త్రీ పీస్ సెట్ కానీ ఇది ఎల్ సైజ్ ఉందండి, డబుల్ ఎక్స్ఎల్ అంత వచ్చిందండి. సైజ్ కూడా చాలా పెద్ద వచ్చింది. బాగుందండి, మోడల్ అయితే బాగుంది.
ఇది కూడా పార్టీ వేర్ అండి.
ఉమ్,
పట్టు ఇమిటేషన్ వస్తుందండి. ఇది బుటా వర్క్ వస్తుంది మొత్తం అంతా.
ఉమ్,
చాలా తక్కువగా వచ్చిన రేటు కూడా అండి ఇది.
ఉమ్.
నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది బెనారస్ చున్నీ వస్తుందండి.
ఓకే, ఇలా వస్తుందండి.
దుప్పట్టా కూడా బెనారస్ వస్తుందండి. అది
బనారస్ దుప్పటా వచ్చిందండి. ఇలా బాటమ్ ఏమో ఇలా వస్తుందండి. నెక్ వర్క్ ఇచ్చాడు, బాటమ్ కూడా ఇలా బార్డర్ వర్క్ ఇచ్చాడండి.
దుప్పట్ట వచ్చి దుప్పట్ట వచ్చి బెనారస్ వస్తుందమ్మా.
ఇది చూడండి, ఇలా వస్తుందండి. బాటమ్ కూడా బార్డర్ వర్క్ ఇచ్చాడు, ఇలా వస్తుంది.
కలర్స్ కలర్స్ కూడా చాలా బాగా ఇచ్చాడండి. ఇగో పింక్ కానీ, ఇలా లెమన్ ఎల్లో కానివ్వండి, ఇలా గ్రే కానివ్వండి, పిస్తా కలర్ కానివ్వండి, ఫోర్ కలర్స్ వస్తాయండి ఇందులో.
కలర్ చార్ట్ చూడండి. ఫోర్ కలర్స్, ఫోర్ కలర్స్ వచ్చాయండి. ఎం సైజ్ లా లేదండి, ఎక్సెల్ సైజ్ లా ఉందండి.
బాగా సైజు బాగా వచ్చిందమ్మా.
సైజు బాగా వచ్చిందండి.
సైజు బాగా ఆప్షన్ అబ్బే ఆప్షన్ అబ్బే.
వర్క్ కూడా గోల్డ్ అండ్ సిల్వర్ వర్క్ లో వర్క్ బాగా వచ్చింది.
ఇది కేవలం ఐదు వందల తొంభై రూపాయలు అండి.
ఉమ్,
కొంచెం మొత్తం ఇది పార్టీ వేర్ అండి. ఇది పట్టు ఇమిటేషన్ పార్టీ పార్టీ వేర్ అండి.
అవును, పార్టీ వేర్ వచ్చిందండి.
ఇదిగోండి మీకు దుప్పట్టా కూడా మీకు ఇదిగోండి చూసారండి, one సైడ్ సైడ్ చిన్న వస్తుంది, కట్ వర్క్ వస్తుంది, బుట్ట వర్క్ అండి.
One side cut work border వచ్చిందండి. ఉమ్, ఉమ్,
ఇది కేవలం రెండు రెండు కలర్స్ మాత్రమే అండి.
ఉమ్. బాగుందండి. పార్టీ వేర్ వచ్చిందండి.
పార్టీ వేరు ఇదిగోండి.
టాప్ పట్లో వచ్చిందండి. ఇది చాలా బాగుందండి.
ఇది వచ్చి మీకు ఇటుపడిన కలర్ ఒకటి, నా నాచి గ్రీన్ colour ఒకటి అమ్మా.
ఉమ్, grey two colours
రెండు కలర్స్ వస్తాయమ్మా. ఇది three piece set party wear అండి. హెవీ వర్క్ అండి, చాలా క్లాస్గా ఉంటుందండి.
full party wear వచ్చిందండి.
హెవీ వర్క్, చాలా పార్టీ వేర్, చాలా చక్కగా ఉంటుందండి.
బాగుందండి, చాలా బాగుందండి. వర్క్ అయితే మాత్రం నీట్ గా వచ్చిందండి. మంచి హెవీ వర్క్ వచ్చింది. హ్యాండ్స్ చూడండి, ఇలా బార్డర్ కూడా వర్క్ వచ్చింది. అంతేకాదు కింద బార్డర్ చూడండి, చికెన్ కర్రీ వర్క్ లో ఇలా కట్ వర్క్ బార్డర్ లో లేస్ కూడా ఇచ్చాడండి.
కింద బార్డర్ కూడా మీకు బార్డర్ వర్క్ వస్తుందండి.
అవునండి.
అలాగే మీకు దుప్పట్టా కూడా పట్టి ఇమిటేషన్ అండి. చూసా థ్రెడ్ వర్క్ వచ్చిందండి మొత్తం.
థ్రెడ్ వర్క్ వచ్చిందండి. మొత్తం అంతా కూడా వర్క్ వచ్చిందండి. Party wear, full party wear అండి ఇది.
ఫుల్ పార్టీ వేర్ అండి.
సైజు చాలా బాగుందండి. సైజు అయితే ఇక్కడ ఎల్ ఎక్స్ఎల్ కూడా double XL triple XL లా ఉన్నాయండి.
rate rate
సైజెస్ అలా ఉన్నాయండి. క్వాలిటీ బాగుందండి. డ్రెస్ అయితే చాలా బాగుందండి. వీటిలో కలర్ చార్ట్ ఉందండి.
ఇది చూడలేదు, ఇక నాలుగు కలర్స్ వస్తాం ఇందులోని.
ఉమ్,
వచ్చి ఇగోండి డార్క్ ఆనియన్ కలర్ ఒకటి, నేరేడు పండు కలర్ ఒకటి, వైట్ ఒకటి, గంధం కలర్ ఒకటి, మస్టర్డ్ అండి.
ఉమ్, ఉమ్.
ఇది వచ్చి మీకు ఏడు వందల అరవై రూపాయలు మాత్రమే అండి.
ఓకే,
ఏడు వందల అరవై మీకు రిటైల్లో వచ్చి మీకు పదిహేను వందల పైన ఉంటుందండి.
అవునండి, అవును.
సైజు కూడా పెద్ద సైజు అండి అవన్నీ కూడా.
ఆ.
ఇది ఇలా సిల్వర్ వర్క్ వచ్చిందండి డ్రెస్ అంతా కూడా. త్రీ పీస్ సెట్ ఇలా దుప్పటా వస్తుందండి.
ఇందులో కూడా నాలుగు కలర్స్ అమ్మ ఇందులో కూడా.
ఇది వర్క్ బాగుందండి. నెక్ అంతా కూడా సిల్వర్ వర్క్ ఇచ్చాడు. దుప్పటా అంతా కూడా ఫోర్ సైడ్స్ ఇలా బార్డర్ ఇచ్చాడండి. బాటమ్ కి అయితే మాత్రం హైలైట్ అండి. చాలా బాగా ఇచ్చాడు బాటమ్ కి వర్క్, ఎంత బాగా ఇచ్చాడు, చాలా బాగుందండి డ్రెస్ అయితే. త్రీ పీస్ సెట్ ఎక్సలెంట్ అండి. దీని కాస్ట్ ఎంత అండి?
ఇది ఏడు వందల డెబ్బై రూపాయలు మాత్రమే అండి. కలర్ చార్ట్ లేవు అండి. నేవీ బ్లూ కానీ, మెరూన్ కానివ్వండి, నాచు గ్రీన్ కానివ్వండి, మొత్తం కూడా అన్ని అన్ని కూడా హై ఫ్యాన్సీ అండి.
ఫోర్ కలర్స్ అండి.
హై ఫ్యాన్సీ పార్టీ వేర్లు అండి ఇవన్నీ కూడా.
చూడండి, దీనికి హ్యాండ్ బ్యాగ్ ఇచ్చాడండి ఇలాగా. దీనికి హైలైట్ ఏంటంటే హ్యాండ్ బ్యాగ్ అండి. దీనికి ఇలా ఇచ్చాడండి. బాగుంది డ్రెస్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ అండి. లైనింగ్ వచ్చింది, క్వాలిటీ బాగుందండి. మెయిన్ ఇక్కడ ఏంటంటే అన్ని కూడా క్వాలిటీలు బాగున్నాయండి. ఫుల్ వర్క్ లో షరారా బాగుందండి.
షరారా షరారా అండి. ఇవ్వండి, ఇది బాటమ్ ఎలా వస్తుందమ్మా. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే దగ్గరగా ఉందనుకోండి మిడ్డీలాగా అంతదండి. ఇది మనం వాష్ చేస్తేనే మీకు షరారా టైప్లో అంతదండి.
అవునండి, అవునవును అవును అవునండి.
దగ్గరగా ఉంటే మిడ్డీ టైప్లో అంతదండి. ఇది మొత్తం టూ అండ్ హాఫ్ అండి మొత్తం.
పెద్ద టైప్ లో అంత దుప్పటా చాలా పెద్ద ఇచ్చాడండి.
ఇది చాలా చక్కగా ఫుల్ వర్క్ వస్తుందండి.
అవునవును అవునండి.
మీకు దుప్పట్టా లైనింగ్ వేసుకుని ఒక టాప్ కుట్టించేసుకొచ్చాను, అలా ఉంటుందండి. ఇది చాలా పెద్ద ఇచ్చాను, ఒక టాప్ కూడా కుట్టించేసుకొచ్చాను.
<laughs> దుప్పటా చాలా పెద్ద ఇచ్చాడండి. అవునండి. <laughs> షరారా కూడా చాలా బాగుందండి.
కలర్స్ కూడా ఇదండి.
మోడల్ అయితే మాత్రం ఎక్సలెంట్ అండి. కాస్ట్ బాగుందండి.
ఇది ఈ ఇందులో కలర్స్ వచ్చి అరుదుగా వస్తాయండి కలర్స్.
ఆ
ఇదిగోండి, ఇది కేవలం ఏంటంటే మన దగ్గర శాంపిల్ మాత్రమే అది తీసి చూపిస్తున్నామండి.
అవునండి అవునండి.
చాలా ఉంటాయండి ఇందులో కూడా. మీకు ఒకటి వస్తుందండి అంతే అండి.
మోడల్కి ఒక్కోటి చూస్తున్నాండి మనం. ఒక్కో సెట్ ఒక్కో మోడల్, ఒక్కో సెట్ ఒక్కో మోడల్, colours different different colours models అన్నీ వస్తాయండి.
ఎనిమిది వందల పాతిక రూపాయలు మాత్రమే అండి ఇది. ఇవి ఎక్కువ వైట్ అండ్ బ్లాక్ అడుగుతారండి చాలా మంది మా దగ్గర.
అవునండి అవునండి.
సో దానివల్ల ఏంటంటే ప్రత్యేకించి వైట్ అండ్ బ్లాక్ తెప్పించేవాడు. కానీ
చాలా మంది బ్లాక్ ఒకళ్ళ ఒకటన్నా ఉండాలనుకుంటారండి ప్రతి ఒక్కళ్ళు.
ఇది ఇది
దాంట్లో ఈ మోడల్ ఇంకా ఎక్సలెంట్ అండి. వర్క్ చూడండి, డిఫరెంట్ గా వచ్చిందండి.
వర్క్ వస్తుంది ఇందులో బ్లాక్,
ఫుల్ పార్టీ వేర్ వచ్చిందండి. చాలా బాగుందండి వర్క్ చూడండి. కింద బాటమ్ వర్క్ చూడండి ఎంత బాగుందో నీట్ గా. చాలా బాగా ఇచ్చాడండి వర్క్.
కేవలం బ్లాక్ అండ్ వైట్ తెప్పించాడు. వర్క్ కూడా చాలా వస్తుందండి. దుప్పటి చున్నీ కూడా దుప్పటాకి సూపర్ ఉంటుందండి.
దుప్పటా ఎక్సలెంట్ అండి. దుప్పటా చూడండి, టూ అండ్ హాఫ్ మీటర్స్ వచ్చిందండి ఇది దుప్పటా. అవును, ఎల్ సైజ్ అల్లా ఇది డబుల్ ఎక్స్ఎల్ లా ఉందండి మనకి.
ఇది స్టార్టింగ్ సైజ్ అండి, ఎల్ ఎల్ సైజ్ వచ్చిందండి. ఇందులో సైజ్ కూడా ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ అండి. మీకు చూపించేది కేవలం ఎల్ సైజ్ అండి.
ఎల్ సైజ్ చూపించారండి. ఈ సైజ్ చూడండి, ఎల్ సైజ్ అలా ఎక్స్ఎల్ సైజ్ లా ఉందండి.
రే రేటు కూడా కేవలం ఐదు వందల అరవై రూపాయలు మాత్రమే అండి.
ఐదు అరవై అండి.
ఐదు అరవై అండి.
దీంట్లో white chart, black chart.
white and Black అది పన్నెండు పీస్ బ్యాగ్ వర్క్ బ్యాగ్ వస్తుంది. ఇదిగోండి, మీకు శాంపిల్ కూడా తీసాను బయటికి. పన్నెండు పీసులో పన్నెండు కలర్స్ అండి.
ఓకే, ఇది బాటమ్ వస్తుంది.
ఇదిగోండి, ఇలా వస్తుందండి. ఇది దుప్పట్టా కూడా చాలా పెద్దది వస్తుందమ్మా.
దుప్పటా చాలా బాగుందండి.
ఏడు వందల తొంభై రూపాయలు అండి ఇది. ఇదిగోండి చూసారు, ఇది ఇంకా పైన వస్తుందండి.
దుప్పటా టూ అండ్ హాఫ్ మీటర్స్ వచ్చిందండి. దుప్పటా చాలా బాగుందండి.
అది మొత్తం వర్క్ వస్తుంది, ప్రింటెడ్ వర్క్ అండి మొత్తం.
అబ్బా ఎక్సలెంట్ అండి దుప్పటా.
చాలా చక్కగా ఉంటుందండి. ఇది
చూడండి, మీరు అన్నట్టు దుప్పటా కూడా క్వాలిటీ బాగుంది. ఇది కూడా టాప్ కుట్టించి చేసుకోవచ్చండి, అంత క్వాలిటీగా ఉందండి దుప్పటా.
సూపర్ సూపర్ ఉంటుందండి. ఇగోండి, ఇందులో మీకు వచ్చి ఇగోండి ఇలా క్యాట్లాగ్ వస్తుందండి.
ఓకే,
ఇలా క్యాట్లాగ్ వచ్చి ఇలా చూసారండి, ఈ క్యాట్లాగ్ ఈ బ్యాగ్లో ఎన్నైతే ఉన్నాయో అన్ని కూడా మీకు ఇలా క్యాట్లాగ్ వచ్చేస్తుంది.
బాగుందండి. పన్నెండు పన్నెండు కలర్స్ అండి.
పన్నెండు కలర్స్ వస్తాయండి. సైజ్ వచ్చి three X L, four X L, double X L size కూడా బాగా వస్తుంది
చూడండి, ఈ మనం ఇది దీంట్లో ఒక మోడల్ చూసామండి. దాంట్లో చూడండి ఒక్కొక్క బ్యాగ్ ఒక్కొక్క డిజైన్ వస్తుంది. Different different models, different different designs వస్తాయి.
మీకు. ఇది రేటు విలువ వస్తుందమ్మా ఐదు వందల పది రూపాయలు. చూడండి ఇదిగోండి, ఇది కూడా బ్యాగ్ వస్తుంది క్యాట్లాగ్ వచ్చి.
ఓకే,
ఇదిగోండి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ వస్తుంది. ఇది అంతా కూడా కింద లైట్ వస్తే పైన డార్క్ వస్తుందండి.
ఇది బాగుందండి. ఇది చూడండి, త్రీ పీస్ సెట్ అండి.
త్రీ పీస్ సెట్ అండి,
చూడండి ఎంత అసలు క్వాలిటీ చాలా బాగుంది. డబుల్ ఎక్స్ఎల్ వచ్చిందండి. కాంట్రాస్ట్ బాటమ్ వచ్చింది, దుప్పటా వచ్చిందండి. ఇది మనకి ఎక్కడ కూడా ఐదు వందల పది అంటండి.
ఐదు వందల పది రూపాయలు అండి కేవలం ఐదు. ఇదిగోండి
ఇది మీరు హోల్సేల్ లో ఎక్కడైనా సరే ఇది ఆరు వందలు ఉందండి. ఆరు వందలు ఐదు యాభై అలా ఉందండి. ఇది హోల్సేల్ లో ఐదు వందల పది రూపాయలు అంటండి. చూడండి బాగుందండి, క్వాలిటీ బాగుంది, మోడల్ బాగుందండి.
లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ వస్తాయండి. అలాగా కింద లైట్ వస్తే పైన డార్క్ వస్తుందండి. ఆ కాంబినేషన్లో మీకు క్యాట్లాగ్ ఇదిగోండి ఇలా వస్తాయండి.
చూడండి ఇక్కడ దుప్పటాస్ ఉంటాయండి, లెగిన్స్ ఉంటాయండి. చూడండి ఇరవై ఐదు రూపాయల నుంచే ఉన్నాయండి ఇక్కడ.
ఇరవై ఐదు, యాభై, డెబ్బై ఇలా ఉంటుందమ్మా.
ఆ ఓకే.
అమ్మ ఇది వచ్చి నూట యాభై రూపాయలమ్మ, ఫుల్ వరకు వస్తుంది. కానీ ఇందులో కలర్స్ కూడా చాలా ఉంటాయి, డిజైన్లు కూడా చాలా ఉంటాయమ్మా.
ప్రతి దాంట్లో మనం శాంపిల్ చూస్తామండి. ప్రతి దాంట్లో కలర్స్ డిజైన్స్ ఉంటాయండి.
ఇదిగోండి ఇవి లెగ్గిన్స్ అండి. లెగ్గిన్స్ వచ్చి తొంభై తొమ్మిది రూపాయలు అండి స్టార్టింగ్.
ఓకే,
కలర్స్ కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి ఇందులో.
లెగిన్స్ లో కూడా తొంభై తొమ్మిది రూపాయలు లెగిన్ ఉందండి.
ఉందండి. ఇది యాంకిల్ లెంత్ వస్తుందమ్మా.
యాంకిల్ లెంత్.
యాంకిల్ లెంత్ వచ్చి నూట నలభై తొమ్మిది రూపాయలు అండి.
ఓకే,
ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. అలాగే మన దగ్గర రకరకాల మోడల్స్ వెస్ట్రన్ టాప్స్ అండి.
చూడండి ఇవన్నీ వెస్ట్రన్ ఫ్రాక్స్ అండి. వెస్ట్రన్ ఫ్రాక్స్ లో మోడల్స్, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. ఇది చూడండి మోడల్స్ వెస్ట్రన్ ఫ్రాక్ లో ఈ మోడల్. ఇది చూడండి బెల్ట్ వచ్చిందండి, నెక్ వర్క్ వచ్చింది, స్టోన్ వర్క్ వచ్చింది. ఇది ఇంకా డిఫరెంట్ గా వచ్చిందండి మోడల్, చాలా బాగుందండి.
మధ్యాహ్నం
ఇది చూడండి, ఇది ఒక మోడల్ వచ్చిందండి. ఇది చూడండి, ఇది లాంగ్ ఫ్రాక్ వచ్చిందండి. ఇది దుప్పటా తోటి ఇలా బెల్ట్ వర్క్ తోటి లాంగ్ ఫ్రాక్ వచ్చిందండి. ఇది ఒక మోడల్. ఇది లాంగ్ ఫ్రాక్ లో ఇది ఒక మోడల్ అండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. మనం శాంపిల్ కి ఇవే చూసామండి. వీడియోలు ఎంత అవుతుంది కాబట్టి కొన్ని కొన్ని మోడల్స్ చూసాం. త్రీ సెట్ లో ఇవన్నీ మోడల్స్ అండి. మనం కొన్ని కొన్ని డిజైన్స్ కొన్ని కొన్ని మోడల్స్ చూసామండి. ఇక్కడ చూడండి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. ఆ వెస్ట్రన్ ఫ్రాక్స్ లో మోడల్స్ చూడండి ఇంకా డిఫరెంట్ గా ఉన్నాయండి. మనం శాంపిల్ కి కొన్ని వెరైటీస్ చూసామండి. వీడియోలు ఎంత అవుతుంది కాబట్టి మీరు షాప్ కు విజిట్ చేశారంటే ఇంకా చాలా చాలా మోడల్స్ ఉన్నాయండి. ఎంత స్టాక్ అండి. ఇదే కాదండి.
అంటే శాంపిల్ పెడతామండి. మన దగ్గర ఇటువంటి గొడౌన్స్ నాలుగైదు ఉన్నాయమ్మా.
అవునండి, అవునవును.
అంటే అన్ని స్టాక్ మనం అంతా ఇక్కడ పెట్టుకోలేం కాబట్టి మనకి శాంపిల్ ఇక్కడ చూపించి మన ప్యాకింగ్ అంతా కూడా మన గొడవలు అవుతుంటాయండి.
అవునవును అవును. గోడౌన్లో ఉంటుందండి.
ఇక్కడ మామూలు క్యా ఏంటంటే మీకు శాంపిల్ చూపిస్తాం అంతే అండి.
శాంపిల్ కొన్ని కొన్ని ఐటెం పెట్టారండి. గోడౌన్లో ఉంటుంది. హోల్సేల్ అండ్ రిటైల్ ఉంటుందండి. మనం చెప్పినవన్నీ కూడా హోల్సేల్ కాస్ట్లు అండి. రిటైల్ అయితే మాత్రం ఒక యాభై ముప్పై నలభై అలా ఎక్స్ట్రా ఉంటుందండి. రిటైల్ నో బార్గెనింగ్ అండి. రిటైల్లో బార్గెనింగ్ చేయొద్దండి. ఈ చెప్పిన హోల్సేల్ కాస్ట్లో కొంచెం ఎక్స్ట్రా అయితే ఉంటుందండి. ఒక యాభై కానీ పీస్కొచ్చి ముప్పై కానీ నలభై కానీ అలా ఎక్స్ట్రా ఉంటుందండి. కానీ బెస్ట్ హోల్సేల్ షాప్ అండి. క్వాలిటీలు అయితే చాలా బాగున్నాయండి.
కాస్ట్లు కూడా చాలా బాగున్నాయండి. టాప్ తొంభై తొమ్మిది రూపాయల నుంచి టాప్ చూపించారు, ఎంత బాగుందో చూసారు కదా. టూ నైన్టీ నుండే త్రీ పీస్ సెట్ చూపించారు, మంచి క్వాలిటీలో ఉన్నాయి.